వర్గీకరణ విషయంలో ఉన్నటువంటి మాలమహానాడు.
కేసీఆర్ ఒక మనువాదిలా ప్రవర్తిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కులాలని రెచ్చగొడుతూ వాళ్ళకి సంక్షేమ భవనాలు నిర్మిస్తూ కులాల విభజన చేస్తున్నాడు. దళితులకు ముఖ్యమంత్రి ఇస్తానని చెప్పి ఉన్న ఉప ముఖ్యమంత్రి కూడా లాగేసుకున్నాడు. ఈ రోజున కృష్ణమాదిగ ఏదైతే దండోరా ఉద్యమం ప్రారంభించాడో ఆ ఉద్యమం పూర్తిగా విఫలమైంది. ఎందుచేతనంటే ఒక మాదిగ కులస్తుడిని దొంగగా చిత్రీకరించి ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి గెంటి వేస్తే మందకృష్ణ మాదిగ కడియం శ్రీహరికి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం ఎంత నీచమైన పనో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. చేస్తూ మరి ఏదైతే రేపొద్దున ఇరవై ఎనిమిదో తారీఖున మాలా సింహగర్జన మహాసభ నడుస్తుందో, మరి ఈ సింహగర్జన మహాసభకి మరి సన్యాసరావు గారు, చిన్నారావు గారు, స్వరూపలతాదేవి గారు, అలాగే పెద్ద నాయకులంతా ఉన్నారు, కింద సాయి గారు ఉన్నారు, రామారావు, చాలా మంది నాయకులు ఉన్నారు, అందరూ కూడా చలపతి గారు అందరూ ఉన్నారు. అందరి నాయకత్వంలో వేలాది మందిగా తరలిరావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి కొద్దిసేపట్లో ఒక గంటలో ఒక నూతన ఉత్తేజంతో నూతన కమిటీని కూడా విశాఖ జిల్లాకు ప్రకటించబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.